Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు chicken pickle చేస్తున్నానండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి ఇలా చేస్తే. ఇందులో మెంతులు వేసుకుంటే పచ్చడి అనేది పోకుండా ఎక్కువ రోజులు అయితే నిలువ ఉంటుంది. అందుకోసం అయితే కొంచెము మెంతులు తీసుకున్నాను. సరిసేవలండి, ధనియాలు, అల్లం కొద్దిగా, వెల్లుల్లిపాయలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవైతే వేసుకుంటే దాల్చిన చెక్క, ఇలాచి, మొగ్గలు ఇవి వేసుకుంటే మనకి చికెన్కి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. నాన్ వెజ్ టేస్ట్ బాగుంటుందనేసి వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే, జ్యూస్ కావాలనుకుంటే సరిసేవలు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా ఇవైతే కొంచెం ఫ్రై అవనివ్వాలండి. కొద్దిగా ఫ్రై అయ్యాక వీటిని మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే దీని ఫ్లేవర్ అయితే బాగుంటుంది. పచ్చిగా పట్టుకుంటే బాగుండదండి. కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, నేనైతే ఈ పౌడర్ చేసుకున్నాను. మీకు జ్యూస్ ఎక్కువగా కావాలనుకుంటే మీరు ఎక్కువ పెట్టుకోండి. నేనైతే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి చికెన్ తీసుకున్నానండి. తీసుకొని దీనిలో ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా పసుపు కూడా ఉందండి, కొద్దిగా ఎక్కువే పసుపు అయితే వేసుకోవాలి. మనం నార్మల్ కూరకు వేసుకున్న కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకొని కలిపి దీన్ని అయితే ఒక half an hour twenty minutes ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే చికెన్కి బాగా పడుతుంది ఈ సాల్ట్ అనేది. చూడండి, ఇలా మొత్తము కలుపుకొని అయితే నేను పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తరువాత అయితే ఫస్ట్ మనము ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోకూడదండి. నార్మల్గా ఈ చికెన్ అంతా అందులో వేసుకొని సిమ్లో పెట్టి కొద్ది టైం అయితే ఈ చికెన్ అయితే ఉడకనివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టుకున్నామంటే చాలా బాగా పడుతుందండి ఈ ఫ్లేవర్ అంతా. చూడండి, ఇలా కొంచెం అయితే మనము ఇందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా ఉండకూడదండి. అసలు వాటర్ ఉంటే పికిల్ అనేది తొందరగా పాడైపోతుంది. అందుకోసము అలా లేకుండా వాటర్ అంతా ఇంకిపోయిన వరకు దీన్ని అయితే మనం వేడి చేసుకోవాలి. చూడండి, వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయిన వరకు మనము దీన్ని బాగా మగ్గనివ్వాలండి. కొద్ది టైము మూత పెట్టి పక్కన అలా ఉంచుకోవాలండి. ఈ వాటర్ అంతా పోయిన తరువాత మనమైతే దీన్ని వేరే కళాయిలోకి అయినా బౌల్లోకి అయినా వేసుకోవాలి. చూడండి, ముక్కలు అయితే చాలా నీట్గా వచ్చాయి కదా. దీన్ని మనము తరువాత ఆయిల్ వేసి ఫ్రై అయితే చేసుకోవాలండి. అలా అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం నార్మల్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే ఇదైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీనికి పల్లీల ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే సరిసేవ ఆయిల్ వేసుకుంటున్నానండి, హెల్త్కి మంచిదని సరిసేవ ఆయిల్ వేసుకొని దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా మనకి ముక్కలు అనేవి కొంచెము రెడ్గా అయ్యేటట్లు మనమైతే చేసుకోవాలండి. ఈ వాటర్ లేకుండా చేసి దీన్ని మొత్తం ఇందులో వేసుకొని చూడండి, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ పైకి తేలేటట్లు ఉండాలి, అప్పుడే మనకి నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా మనము బాగా దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం అయితే అలా సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. ఎక్కువ టైం అలా ఉంటే మనకి రెడ్గా వస్తుంది. చూడండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ చేయండి. చూడండి, ఇలా మొత్తము డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా అయితే రెడ్గా అవ్వాలండి. మనకి ముక్కలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. అయితే అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి ఇది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనము అల్లము ఇంకా వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వెంట వెంటనే చేసుకొని వేసుకోవాలండి. ఫస్ట్ మనము చేసుకునేది వేసుకుంటే టేస్ట్ అంత బాగా రాదు. అందుకోసం మనము ఈ పికిల్ చేసేటప్పుడే దీన్ని అయితే మనం చేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మనము మిక్సీ పట్టుకున్నాం కదా పిండి, ఇదంతా అందులో వేసుకోవాలి. మసాలా అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మీకు ఇంకా ఎక్కువ జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే మనం అనేది మసాలా ఎక్కువ వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే కొంచెం అనే జ్యూస్ వచ్చేటట్లుగానే వేసాను, వేస్ట్ అవుతుందని తినరనేసి. ఇంకా సాల్ట్ అయితే కారం అయితే మనము తినేటంత వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. సాల్టు కారము అనేది ఎక్కువ వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నేనైతే కారం కొంచెం తక్కువగానే వేసాను, పిల్లలు తింటారని. ఇంకా దీనికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఫస్టే వేసుకొని ఉంచుకున్నాము కదా సాల్ట్, పసుపు వేసాము కదా. ఇప్పుడు కొద్దిగా దీనికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం మనము పికిల్ ఎప్పుడైనా చేసేటప్పుడు, పచ్చడి చేసేటప్పుడు అయితే కారము ఇంకా సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవనివ్వాలండి. చూడండి, ఇలా మనకి ఈ ముక్క అనేది కొంచెము రెడ్గా రావాలి. మంచిగా డీప్ ఫ్రై అయినట్లు వస్తే అప్పుడు మనకి బాగుంటుందండి పచ్చడి అనేది. చూడండి, ఇలా మొత్తము కొద్ది టైం అయితే సిమ్లో పెట్టి మనం ఈ మసాలా వేసేటప్పుడు ఉంచుకోవాలండి. ఇందులో కొంచెం ఇంగువ పొడి వేస్తే మనకి పికిల్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అందుకోసమని నేను కొంచెం అయితే ఇంగువ వేసుకున్నాను. టేస్ట్ కూడా బాగుంటుందండి, స్మెల్ అనేది ఇంగువ వేసుకుంటే. ఇంకా లాస్ట్లో మనము ఒక నిమ్మ ఒక ముక్క అయితే సరిపోతుందండి, నిమ్మకాయలో ముక్క. దీనిలో లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసాక దీనిపైన వేసుకోవాలండి. ఆ జ్యూసు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
చూడండి, ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేటట్లుగా రావాలి. ఇలా మనము ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటుందండి. కానీ మనం ఏ పికిల్నైనా నిల్వ చేసేటప్పుడు ఆయిల్ పైకి తేలే విధంగా మనం వేసుకుంటే అది పాడవకుండా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching అండి. లాస్ట్లో అయితే నిమ్మరసం అయితే కొంచెం వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. Okay friends, bye.